Hi students, welcome to Bhaskar's biology. ఈ వీడియోలో EAPCET ఏదైతే ఉందో, EAPCET point ఆఫ్లో చాలామంది ఏంటంటే ఈ ఆన్లైన్ బేస్లో ఎగ్జామ్ జరుగుతుంది. సో ఆన్లైన్ బేస్లో ఎగ్జామ్ జరుగుతుందంటే, ఆన్లైన్ అంటే మనం ఏదైతే సిస్టమ్ ఉందో సిస్టంలో మనం ఎగ్జామ్ రాయాల్సి ఉంటుంది. అయితే చాలామందికి దీని గురించి భయపడుతుంటారు. సో సిస్టంలో ఎగ్జామినేషన్ ఎలా రాయాలి? సో ఇక్కడ మనకి సిస్టంలో కంప్యూటర్ డిస్ప్లే ఏదైతే ఉందో మానిటర్ పైన మనకి క్వశ్చన్ పేపర్ అయితే కనిపిస్తుంటుంది. ఈ క్వశ్చన్ పేపర్ని మనం ఏదైతే మౌస్ ఉందో మౌస్తో దాన్ని క్లిక్ చేయాల్సి ఉంటుంది. మౌస్తో క్లిక్ చేయాలి. సో మౌస్తో ఏ విధంగా క్లిక్ చేయాలి, అసలు క్వశ్చన్ పేపర్ ఏ విధంగా ఓపెన్ అవుతుంది, దాన్ని మనం ఏ విధంగా రాయాలి అన్నది మనం ఈ వీడియోలో కంప్లీట్ డిస్కస్ చేయడం జరుగుతుంది. అంటే మనకి ఈ ఒక రకంగా ఒక డెమో, ఈ ఆన్లైన్ ఎగ్జామ్ ఏ విధంగా డెమో ఏ విధంగా జరుగుతుంది ఒక డెమో అనేది మనం ఈ వీడియోలో చూడడం జరుగుతుంది. సో దీనికోసం మీరు ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా మీ మొబైల్ ఫోన్లో, మీ మొబైల్ ఫోన్ అంటే మొబైల్ ఫోన్లోనే ఈ ఎగ్జామినేషన్ మీరు ఒకసారి రాయొచ్చు. సో అది ఏ విధంగా రాయొచ్చు, ఏ వెబ్సైట్లోకి వెళ్ళాలి, సో ఏ విధంగా మనకి ఎగ్జామినేషన్ జరుగుతుంది, బాటనీ 40 క్వశ్చన్స్ ఎలా ఓపెన్ అవుతాయి, జువాలజీ 40 క్వశ్చన్స్ ఎలా ఓపెన్ అవుతాయి. సో మనకి ఆఫ్లైన్లో క్వశ్చన్ పేపర్ మన ముందే ఉంటుంది కాబట్టి ఇబ్బంది ఉండదు. కానీ ఇక్కడ మనకంటే రెండు క్వశ్చన్లు మహా అయితే ఒక క్వశ్చన్ మాత్రం డిస్ప్లే మీద కనబడుతుంది. సో అయితే మనకు ఓవరాల్గా ఎన్ని క్వశ్చన్స్ చేశాను, ఇంకా ఎన్ని క్వశ్చన్స్ ఉండిపోయినాయి, మనం ఏ విధంగా ఐడెంటిఫై చేయాలి. సో కంప్లీట్గా దీనికోసం క్లారిటీ కోసం ఈ వీడియో అయితే మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ చూడండి. నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సో ఇక్కడ మనం ఏ వెబ్సైట్లో ఓపెన్ చేసి మనం ఏ విధంగా మాక్ టెస్ట్ కండక్ట్ చేయాలనేది మనం ఇప్పుడు చూద్దాం. ఓకే, దీనికోసం మనం APSCHE so వెబ్సైట్లో మనకి ఈ గూగుల్లోకి వెళ్ళి టైప్ చేయగానే మనకి ఈ విధంగా వస్తుంది. దీని మీద మనం క్లిక్ చేయగానే మనకి ఈ విధంగా APSCHE అనేది ఒక వెబ్సైట్ అనేది ఇక్కడ మనకి కనిపిస్తుంది. సో దీని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే మనల్ని ఏదైతే మనకి APSCHE వాళ్ళు కండక్ట్ చేసేటటువంటి ఏవైతే ఎగ్జామ్స్ ఉన్నాయో ఎగ్జామ్స్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి. సో మనకి ఏపీ ఎడ్సెట్ ఒకటి, అలాగే మనకి పీజీ సెట్ ఒకటి, ఇలా మనకి వరుసగా చూస్తే ఇలా కిందకి స్క్రోల్ చేసుకుంటూ వెళ్తే AP EAPCET కనిపిస్తుంది. సో ఏపీ EAPCET మీద గో here to click, ఇక్కడ మనం క్లిక్ చేయగానే మనకి AP EAPCET 2025 వెబ్సైట్కి అయితే తీసుకెళ్ళడం జరుగుతుంది. సో వెబ్సైట్లోకి వెళ్ళిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఇక్కడ మీరు ఈ బ్లాక్ కలర్ కనిపిస్తుంది, దీని మీద క్లిక్ చేయగానే దీనిలో మనకి కిందకి స్క్రోల్ చేయగానే మాక్ టెస్ట్ ఉంటుంది. Mock test. So మాక్ టెస్ట్లో అగ్రికల్చర్ అండ్ ఫార్మసీ, అది ఇంజనీరింగ్ స్ట్రీమ్ అవ్వచ్చు, ఏదైతే అది మీరు ఒకసారి దాని మీద క్లిక్ చేస్తారు. అగ్రికల్చర్ మీద క్లిక్ చేశాను. సో క్లిక్ చేయగానే మనకి డిస్ప్లే అయితే ఈ రకంగా రావడం జరుగుతుంది. ఇంటర్ఫేస్ ఇక్కడ మనకి పబ్లిక్, మీరు ఎంసెట్ ఎగ్జామ్ రాసేటప్పుడు అంటే EAPCET ఎగ్జామ్లో కూడా ఇలా వస్తుంది. సో ఇక్కడ మనకి ఏంటంటే మీ ఏదైతే దానికి సంబంధించిన ఎంసెట్కి సంబంధించినటువంటి ఏదైతే మనకి ఇచ్చినటువంటి హాల్ టికెట్ నెంబర్ ఉందో హాల్ టికెట్ నెంబర్, అక్కడ పాస్వర్డ్ ఇవన్నీ కూడా అక్కడ ఇన్విజిలేటర్ చెప్తారు. సో ఇక్కడ మనకి మీ పేరు కూడా మనకి డిస్ప్లే అవుతుంది. ఇక్కడ జాన్ స్మిత్ అని ఇచ్చారు. ఇక్కడ మీకు మీ ఫోటో, అదేవిధంగా మనకి మీ తాలూకా ఫోటో కూడా మీకు రావడం జరుగుతుంది. ఇప్పుడు మీరు సైన్ ఇన్లోకి వెళ్తారు. సో సైన్ ఇన్ క్లిక్ చేయగానే ఈ విధంగా వస్తుంది. అయితే ఇక్కడ మనకి మొత్తం దీనికి సంబంధించిన ఇన్స్ట్రక్షన్స్ అన్నీ వస్తాయి. మొత్తం ఎన్ని నిమిషాలు టైం ఉంటుంది, ఎన్ని క్వశ్చన్స్ ఉంటాయి, ఇవన్నీ కూడా వరుసగా వస్తుంటాయి. సో ఇవన్నీ కూడా మీరు చూడొచ్చు. సో ఇందులో మీరు ఏంటంటే నెక్స్ట్ క్లిక్ చేయగానే నెక్స్ట్ ఓపెన్ అవుతుంది. సో ఇలా మీకు వరుసగా ఏమవుతుందంటే, సో ఇక్కడ మీకు టిక్ మార్క్ ఇవ్వగానే I'm ready to begin అని వస్తుంది. సో దీని మీద మీరు క్లిక్ చేయాల్సి ఉంటుంది. సో క్లిక్ చేయగానే క్వశ్చన్ పేపర్ ఇలాగ మనకు ఓపెన్ అవ్వడం జరుగుతుంది. క్వశ్చన్ పేపర్ ఇది ఇక్కడ చూడొచ్చు మీరు. ఇలా మీకు వరుసగా వస్తాయి. ఇక్కడ మీరు ఫస్ట్ క్వశ్చన్ మీరు ఆల్రెడీ చూసారు, సెకండ్ క్వశ్చన్ కూడా మీరు ఓపెన్ చేశారు. సో ఓపెన్ చేసిన ప్రతిది కూడా మీకు రెడ్ కలర్ కనిపిస్తుంది. ఇంకా థర్డ్ క్వశ్చన్ మీకు వైట్ కలర్ ఉంది. సో దీన్ని వైట్ కలర్ ఉందంటే అర్థం ఏంటంటే ఇంకే క్వశ్చన్ మీరు ఓపెన్ చేయలేదు, దీన్ని మీరు విజిట్ చేయలేదని అర్థం. సో ఈ థర్డ్ క్వశ్చన్ కూడా మీరు క్లిక్ చేయగానే థర్డ్ క్వశ్చన్ కూడా మీకు విజిట్ అయింది. విజిట్ అవ్వగానే ఇది కూడా రెడ్ కలర్ మారింది. అంటే మీకు ఇచ్చిన ఇప్పుడు మనకు వచ్చింది బాటనీకి సంబంధించింది ఇదంతాను. సో బాటనీ పేపర్లో మనకున్న ఓవరాల్గా ఉన్నటువంటి క్వశ్చన్స్ అన్నీ కూడా మీరు చూస్తే ఇక్కడ చూడండి 40 క్వశ్చన్స్ ఉంటాయి వరుసగా. సో ప్రతి సబ్జెక్ట్కి 40. సో బాటనీకి సంబంధించిన 40లో మీరు 1, 2, 3 ఓపెన్ చేశారు, అలాగే చూశారు. అదే మనకి 9 కూడా మీరు విజిట్ చేశారు. ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్ క్వశ్చన్ ఉంది. ఫస్ట్ క్వశ్చన్లో మీరు క్వశ్చన్ తాలూకు ఆన్సర్ మీరు సెకండ్ ఆప్షన్ అనుకుంటున్నారు, కరెక్ట్ అనుకుంటున్నారు. సో కాబట్టి సెకండ్ ఆప్షన్ మీద క్లిక్ చేస్తారు మౌస్ తోటి. ఇక్కడ చూడండి, ఇక్కడ కింద సేవ్ టు నెక్స్ట్ అని ఉంది. సో ఈ సేవ్ టు నెక్స్ట్ కింద బాటంలో ఉన్నటువంటి సేవ్ టు నెక్స్ట్ మీద క్లిక్ చేస్తే మీరు ఇక్కడ చూడండి ఫస్ట్ క్వశ్చన్ ఆన్సర్ అనేది గ్రీన్ కలర్ మారుతుంది. ఫస్ట్ క్వశ్చన్ గ్రీన్ కలర్ అంటే అర్థం ఏంటంటే గ్రీన్ కలర్ కన్వర్ట్ అయిందంటే మీరు దాన్ని ఆన్సర్ చేసిన అర్థం. సెకండ్ క్వశ్చన్ కూడా ఓపెన్ చేశారు, చూసారు, విజిట్ చేశారు కానీ ఆన్సర్ చేయలేదు కాబట్టి రెడ్ కలర్ ఉంది. థర్డ్ క్వశ్చన్ కూడా విజిట్ చేశారు, ఆన్సర్ చేయలేదు కాబట్టి అది కూడా రెడ్ కలర్ ఉంది. ఫోర్త్ క్వశ్చన్ మీరు ఇంకా చూడలేదు కాబట్టి అది వైట్ కలర్లో ఉంది. So for example second question చూస్తున్నారు ఇప్పుడు. So second question point of వ్యూలో వచ్చేసరికి ఇక్కడ చూడండి క్వశ్చన్ నెంబర్ 2 అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో క్వశ్చన్ నెంబర్ 2లో మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్ ఆప్షన్ కానీ సెకండ్ ఆప్షన్ కానీ కరెక్ట్ అనుకున్నారు, ఫస్ట్ కానీ సెకండ్ కానీ కరెక్ట్ అని అనుకుంటున్నారు. సో కాబట్టి ఏంటంటే ఇక్కడ కొంత డౌట్ ఉంది, ఇక్కడ డౌట్ ఉంది కానీ మీరు తర్వాత ఆలోచించాలి. ఇప్పుడు టైం ఎందుకు మొత్తం అన్ని క్వశ్చన్ ఇంకా మీకు బాగా వచ్చిన క్వశ్చన్ ముందు చేసుకొని తర్వాత ఇలాంటి 50-50 ఛాన్స్ ఉన్న తర్వాత చేయాలనుకుంటున్నారు. కాబట్టి మీకు ఐడెంటిఫై అవడం కోసం ఏం చేస్తారంటే ఇక్కడ మీరు second question correct, second option correct అనుకుంటున్నారు చాలా, కానీ ఫస్ట్ ఆప్షన్ కూడా కరెక్ట్ ఏమో అని డౌట్ ఉంది. అప్పుడు మీరు ఏం చేస్తారంటే సెకండ్ ఆప్షన్ క్లిక్ చేసి కిందన సేవ్ ఏదైతే ఉందో ఈ సేవ్ నెక్స్ట్లోకి వెళ్లకుండా మార్క్ ఫర్ రివ్యూ ఈ క్లిక్ మీద దీని మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, ఈ మార్క్ ఫర్ రివ్యూ మీద క్లిక్ చేస్తే మీరు ఇక్కడ చూడండి సెకండ్ క్వశ్చన్ పర్పుల్ కలర్కి మారింది, దాని మీద ఏంటంటే గ్రీన్ కలర్ డాట్ ఉంది. అంటే అర్థం ఏంటంటే దీని ఆన్సర్ మీకు కొద్దిగా డౌట్గా ఉంది, కానీ ఆన్సర్ అయితే చేశారు, ఆన్సర్ అయితే ఇచ్చారు, కానీ డౌట్ ఉంది, తర్వాత ఆలోచించుకోవాలనుకుంటున్నారు మీరు. కాబట్టి ఇది ఏమైంది, ఈ పర్పుల్ మీద గ్రీన్ కలర్ డాట్ అనేది రావడం జరిగింది.
సో ఇది అయితే ఇక్కడ మనకి ఏంటంటే ఇలాంటి డాట్స్ ఉన్నాను కూడా మీరు తర్వాత చూసుకోవచ్చు. అంటే బాటనీ పేపర్ ఓపెన్ ఇక్కడ చూడండి, పైన క్లిక్ చేస్తే బాటనీ, సో బాటనీ అయితే బాటనీ, ఫర్ ఎగ్జాంపుల్ జువాలజీ అయితే జువాలజీ ఓపెన్ అవుద్ది, ఫిజిక్స్ అయితే ఫిజిక్స్, కెమిస్ట్రీ అయితే కెమిస్ట్రీ ఓపెన్ అవుతుంది. ప్రజెంట్ మీరు బాటనీలో ఉన్నారు. సో బాటనీలో సెకండ్ క్వశ్చన్ మీరు ఆన్సర్ చేశారు, ఇది మీకు ఈజీగా ఐడెంటిఫై అవుతుంది. దీని ఆన్సర్ నేను తర్వాత ఆలోచించుకుంటాను. అలాగే థర్డ్ క్వశ్చన్కి వచ్చేసరికి దీనిలో ఆన్సర్ తెలిసినట్టు ఉంది, ఇంకొద్దిగా అంటే నాకు ఆన్సర్ ఏది ఇవ్వాలనేది క్లారిటీ కొద్దిగా ఆలోచిస్తే తర్వాత మనకు రావచ్చు ఆన్సర్. అలా అనుకున్న వాటిని మీరు ఏం చేస్తారంటే దీని ఆన్సర్ కూడా చేయలేదు, ఆన్సర్ కూడా తర్వాత చేయాలనుకున్నారు, కానీ క్వశ్చన్ ఎక్కడో చదివారు, మీరు ఆన్సర్ చేయగలరు, కొద్ది టైం పడుతుంది. కాబట్టి ఏం చేస్తారంటే ఆన్సర్ చేయకుండా డైరెక్ట్గా మీరు ఇక్కడ చూడండి ఏదైతే మార్క్ ఫర్ రివ్యూ ఉందో దాని మీద క్లిక్ చేస్తారు. సో మార్క్ ఫర్ రివ్యూ మీద క్లిక్ చేయగానే చూడండి థర్డ్ క్వశ్చన్ పర్పుల్ కలర్ మారింది, పర్పుల్. అలాగే ఫోర్త్ క్వశ్చన్ కూడా మీకు ఓపెన్ అయింది. ఇక్కడ ఫోర్త్ క్వశ్చన్ రెడ్ కలర్ కనిపిస్తుంది. ఫోర్త్ క్వశ్చన్లో సెకండ్ ఆప్షన్ కరెక్ట్ అనుకున్నారు, సేవ్ నెక్స్ట్ కూడా వేస్తున్నారు. Next sixth question open, fifth question open అయింది red colour. So fifth question కూడా ఫస్ట్ ఆప్షన్ అనుకుంటున్నారు, సేవ్ నెక్స్ట్. ఇవన్నీ కట్ చేస్తున్నారు. సెవెంత్ క్వశ్చన్ మీకు సెకండ్ ఫస్ట్ ఏదో డౌట్ ఉంది కాబట్టి మార్క్ ఫర్ రివ్యూకి వెళ్తున్నారు. ఎయిత్ క్వశ్చన్ కూడా మీకు సెకండ్ కానీ థర్డ్ కానీ డౌట్ ఉంది, థర్డ్ ఆప్షన్ ఇచ్చారు కానీ సెకండ్ కూడా అయి ఉండొచ్చు కాబట్టి దీన్ని కూడా మార్క్ ఫర్ రివ్యూకి వెళ్తున్నారు. ఇక్కడ మీరు చూడండి వరుసగా కనిపిస్తాయి, మీరు ఏవేవి తర్వాత ఆలోచించుకోవాలి. ఆల్రెడీ ఏం ఆన్సర్ చేసిన ఏమన్నాయి, ఫస్ట్ ఫోర్త్ ఫిఫ్త్ ఆన్సర్ చేశారు, సిక్స్త్ విజిట్ చేశారు కానీ ఆన్సర్ చేయలేదు. ఇక్కడ మనకి సెకండ్ వచ్చేసరికి ఏమవుతుందంటే ఆన్సర్ డౌట్ ఉంది, 50-50 ఛాన్స్ ఉన్నాయి కాబట్టి దీనికి మీరు ఆన్సర్ చేస్తారు. ఇన్ కేస్ మీరు దీని తర్వాత మీరు ఏమి చెయ్యకపోతే దీన్ని అలా వదిలేస్తే ఆ సెకండ్ ఆప్షన్ కన్ఫర్మ్ చేసుకుంటుంది అది. సో థర్డ్ దానికి వచ్చేసరికి ఏమైంది, మీరు ఆన్సర్ ఏ ఆన్సర్ చేయలేదు కానీ ఇది ఆలోచించాలి మీరు. సో ఇలాంటివన్నీ కూడా మీకు ఈజీగా ఐడెంటిఫై అవడం కోసం ఈ కలర్స్ అనేవి ఇవ్వడం జరిగింది. సో బాటనీ అయిపోయింది. Next okay zoology click చేస్తారు. సో జువాలజీ కూడా ఆప్షన్స్ మీరు అన్ని కూడా ఏవైతే ఉన్నాయో అవన్నీ ఆప్షన్ చూసుకోవచ్చు. ఇవన్నీ లాస్ట్ అయిన తర్వాత బాటనీ, జువాలజీ, ఫిజిక్స్, కెమిస్ట్రీలో ఆన్సర్ చేసినవి ఉన్నాయి, మనం మార్క్ ఫర్ రివ్యూకి దేనికి వెళ్ళినవి ఉన్నాయి. సో ఇవన్నీ కూడా మీరు చూసుకుని అవన్నీ లాస్ట్ చేస్తారు. ఇక్కడ మీకు టైమింగ్ కూడా కనిపిస్తుంది. టైమింగ్ 0 అయిందంటే అంటే 180 మినిట్స్ నుంచి స్టార్ట్ అవుతుంది, ఇది బ్యాక్ వస్తుంది. ఇది 0 రాగానే ఏమవుతుందంటే ఆటోమేటిక్గా ఇది క్లోజ్ అయిపోవడం జరుగుతుంది విండోస్ అనేది. ఇది ఓవరాల్గా ఎగ్జామ్ రాసే ప్యాటర్న్ మీకు ఒక ఐడియా వచ్చింది అనుకుంటున్నాను. సో దీన్ని బేస్ చేసుకుని మీరు ఒకసారి మీ అందరూ కూడా ఈ వెబ్సైట్ ఓపెన్ చేసి ఒకసారి చేసే ప్రయత్నం అయితే చేయండి, మీకు ఒక కంప్లీట్ ఐడియా అయితే రావడం జరుగుతుంది. ఓకే స్టూడెంట్స్, వీడియో మీకు ఎంతగానో హెల్ప్ అవుతుంది, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you very much.